ఇక ఎగువ రాష్ట్రాలతో పాటు ఏపీ, తెలంగాణలో కురుస్తున్న భారీ వర్షాలతో కృష్ణమ్మ పరవళ్లు తొక్కుతోంది. భారీగా వస్తోన్న వరదతో కృష్ణానది పరివాహకంలోని ప్రాజెక్టులన్నీ జల కళను సంతరించుకున్నాయి. తుంగభద్ర, జూరాల, శ్రీశైలం, నాగార్జున సాగర్, ప్రకాశం బరాజ్లకు వరద కొనసాగుతూ ఉండడంతో గేట్లెత్తి నీటిని దిగువకు వదులుతున్నారు అధికారులు. ఇక కృష్ణా ప్రాజెక్టులకు వరద కొనసాగుతోంది. తుంగభద్రకు వరద పెరగడంతో రెండు గేట్లు ఎత్తి దిగువకు నీటిని వదులుతున్నారు. మరోవైపు ప్రాజెక్టుకు ఇన్ఫ్లో పంతొమ్మిది వేల ఆరు వందల యాభై రెండు క్యూసెక్లు కాగా అవుట్ఫ్లో పంతొమ్మిది వేల ఆరు వందల యాభై ఏడు క్యూసెక్లుగా ఉంది. ఇక తుంగభద్ర పూర్తి స్థాయి నీటి మట్టం పదహారు వందల ముప్పై మూడు అడుగులు కాగా ప్రస్తుత నీటి మట్టం పదహారు వందల ఇరవై ఆరు అడుగులు చేరింది. ఇక మరోవైపు జూరాల ప్రాజెక్టుకు వస్తున్న వరదతో పది గేట్లు ఎత్తి దిగువకు నీటిని విడుదల చేస్తున్నారు. జూరాలకు ఇన్ఫ్లో తొంభై ఐదు వేల క్యూసెక్కులు, అవుట్ఫ్లో లక్ష నాలుగు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది క్యూసెక్కులుగా ఉంది. ఇక జూరాల పూర్తి స్థాయి నీటి మట్టం మూడు వందల పద్దెనిమిది మీటర్లు కాగా ప్రస్తుతం మూడు వందల పదిహేడు మీటర్లుగా ఉంది. మరోవైపు శ్రీశైలం జలాశయానికి కూడా వరద కొనసాగుతోంది. జూరాల, సుంకేసుల నుంచి భారీగా వరద వస్తోంది. ఇక శ్రీశైలం ప్రాజెక్ట్ ఇన్ఫ్లో లక్ష అరవై ఆరు వేల తొమ్మిది వందల యాభై ఏడు క్యూసెక్కులుగా కాగా ఆరు గేట్లు పది అడుగుల మేర ఎత్తి రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఒక్క క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ఇక పూర్తి స్థాయి నీటి మట్టం ఎనిమిది వందల ఎనభై ఐదు అడుగులు కాగా ప్రస్తుతం ఎనిమిది వందల ఎనభై మూడు అడుగుల మేర నీరుంది. మరోవైపు నాగార్జున సాగర్ ప్రాజెక్టుకి కూడా వరద కొనసాగుతోంది. ఇరవై ఆరు క్రస్ట్ గేట్లు ఎత్తి నీటిని దిగువకు వదులుతున్నారు. సో నాగార్జున సాగర్ ఇన్ఫ్లో రెండు లక్షల ఇరవై ఎనిమిది వేల ఆరు వందల ఒక్క క్యూసెక్లుగా ఉంది. ఇక రెండు లక్షల నలభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఆరు క్యూసెక్లు దిగువకు వదులుతున్నారు. పూర్తి స్థాయి నీటి మట్టం ఐదు వందల తొంభై అడుగులు కాగా ప్రస్తుతం ఐదు వందల ఎనభై తొమ్మిది అడుగుల నీటి మట్టం ఉంది. ఇక విజయవాడలో ప్రకాశం బరాజ్ కు వరద కంటిన్యూ అవుతోంది. ప్రకాశం బరాజ్ కు ఇన్ఫ్లో మూడు లక్షల పంతొమ్మిది వేల నూట ముప్పై మూడు క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో మూడు లక్షల పద్దెనిమిది వేల నూట పదిహేడు క్యూసెక్కుల నీటిని దిగువకు వదులుతున్నారు. ప్రకాశం బరాజ్ పూర్తి స్థాయి నీటి మట్టం పన్నెండు అడుగులు కాగా డెబ్బై గేట్లెత్తి వచ్చిన నీటినొచ్చినట్లు రిలీజ్ చేస్తున్నారు.